నమస్తే అండి, నేను Rajak. భారతదేశం బాగుపడడం కాంగ్రెస్ పార్టీకి ఇష్టం లేదా? ఈ దేశంలో జరిగేటటువంటి డెవలప్మెంట్ కాంగ్రెస్ పార్టీ స్వాగతించదా? ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని ఏ విధంగానైనా ఆపాలని చెప్పేసి కాంగ్రెస్ ఎందుకు చూస్తా ఉంటది? ఒక అత్యంత భారీ స్థాయి ప్రాజెక్ట్ ని 75,000 కోట్లతో the great Nicobar అని చెప్పేసి కన్స్ట్రక్షన్ చేద్దామని చెప్పేసి ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే దాని మీద కూడా రాజకీయం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. అసలు వీళ్ళ స్టాండ్ ఏంటి? ఇంత దారుణమైన ఓటమిని ఇన్ని సంవత్సరాలుగా చవి చూస్తున్నప్పటికి కూడా వీళ్ళలో మార్పు రాదా? ప్రజలు అసలు ఏం కోరుకుంటున్నారు? ఈ కాంగ్రెస్ పార్టీ ఏం కోరుకుంటుంది? ఈ కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ఏం కోరుకుంటుంది? సో ఆ విషయాలకు సంబంధించి మనం మాట్లాడదాం. మన కేంద్ర ప్రభుత్వం ఆ 75,000 కోట్లతో ఎక్కడ ప్రాజెక్ట్ నిర్మించాలనుకుంది, దీనివల్ల జరిగేటటువంటి నష్టాలేంటి, లాభాలేంటి, ఎందుకు కేంద్ర ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకుంది అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి. ఎందుకంటే ది హిందూకి అనే ఒక పత్రికలో సోనియా గాంధీ గారు రాసినటువంటి ఆర్టికల్ తర్వాత దీని గురించి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇది మన సామాన్య తెలుగు ప్రజలకు కూడా తెలియాలి. ఎందుకంటే అంత స్ట్రాటజిక్ పాయింట్ లో కొంతమేర నష్టం జరిగింది. 75,000 కోట్లతో ఒక చోట ఒక ప్రాజెక్ట్ నిర్మిస్తున్నారంటే అక్కడ ఏదో ఒకట కొంతమేర నష్టం జరిగింది. కానీ ఆ నష్టాన్ని బూచిగా చూపించేసి ఆ ప్రాజెక్ట్ని ఆపించాలని చెప్పేసి ఒక కోరిక ఏదైతే ఉందో కాంగ్రెస్ కి, దాన్ని చూసి నాకైతే ఏం మాట్లాడాలో ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. అసలు ఈ ప్రాజెక్ట్ ఏంటంటే the great Nicobar అని చెప్పేసి ఒక ప్రాజెక్ట్ అనమాట. అంటే ఇక్కడ ఏం చేస్తారంటే ఇక్కడ రెండు తెగలు ఉంటాయి. సో ఇప్పుడు ఆ తెగల పేర్లు పక్కన పెడితే ఒక రెండు జాతులు ఉంటాయి అక్కడ. మన ఏదైతే అండమాన్ నికోబార్ ఐలాండ్స్ ఉన్నాయో దాని పక్కన ఉన్నటువంటి the great Nicobar అని చెప్పేసి ఒక పెద్ద దీవి ఉంటుంది. ఆ దీవిలో రెండు తెగలు ఉంటాయి. ఆ రెండు తెగల్లో ఉన్నటువంటి జనాభా దాదాపు 1200 మంది. దాని వైశాల్యం వచ్చేసి దాదాపు 900 స్క్వేర్ కిలోమీటర్లు. దాంట్లో ఇప్పుడు మన బీజేపీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఒక 150 స్క్వేర్ కిలోమీటర్లు ఏదైతే ఉంటుందో దీన్ని మేము డెవలప్ చేయాలనుకుంటున్నాం. ఇక్కడ వచ్చేసి ఒక పోర్ట్ నిర్మించాలనుకుంటున్నాం. ఇక్కడ వచ్చేసి ఒక విమానయాన టెర్మినల్, ఎయిర్పోర్ట్ టెర్మినల్ ఒకటి నిర్మించాలనుకుంటున్నాం. అలాగే ఒక టౌన్షిప్ లాంటిది కట్టాలని చెప్పేసి అనుకుంటున్నాం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. వీటి వల్ల లాభాలేంటి? ఇక్కడ ఇది ఈ ప్రాజెక్ట్ మొత్తానికి 75,000 కోట్లు వెచ్చేస్తుంది. దీన్ని వచ్చేసి 2021లో ఈ ప్రాజెక్టుకి సంబంధించి బయటకు తీసుకురాగా ఇప్పుడు ఈ ప్రాజెక్టు ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ కి వెళ్తున్న దశలో సోనియా గాంధీ గారు బయటకు వచ్చేసి ఇది ఒక దుర్మార్గమైన ప్రాజెక్ట్ అనేది ఈమె చెప్పాలనుకున్నటువంటి మాట. నాకైతే అదే అర్థమైంది ఆమె రాసినటువంటి ఆర్టికల్ని చూసిన తర్వాత. ఎందుకంటే మన బీజేపీ ప్రభుత్వం ఎందుకు ఈ ప్రాజెక్ట్ని తీసుకొచ్చింది? 75,000 కోట్లు. అక్కడ జనాభా ఉండదు, మన ప్రజలు, మన దేశానికి సంబంధించినటువంటి ప్రజలు అక్కడ పెద్దగా నివసించట్లేదు. అలాంటిది అక్కడ 75,000 కోట్లతో ఫస్ట్ ఫేజ్ లో 18,000 కోట్లతో ఒక ఎయిర్పోర్ట్ టెర్మినల్ ని, పోర్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని ఒకదాన్ని, ఆ తర్వాత ఒక టౌన్షిప్ లాగా ఎందుకు నిర్మించాలనుకుంటుంది? ఇక్కడ ఒక విషయం మీరు గమనించండి. బేసిక్ గా చైనా నుంచి వచ్చేటటువంటి షిప్పులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇప్పుడు మన పక్క నుంచి వెళ్ళడం అయితే జరుగుతుంది. అయితే ఈ అండమాన్ నికోబార్ దీవుల సముదాయం పక్కన ముఖ్యంగా మలేషియా, సింగపూర్ ఆ సందులో నుంచి వస్తా వెళ్ళడం అయితే జరుగుతుంది. అయితే వీళ్ళు మనకి ఎలాంటి ట్యాక్సులు పే చేయట్లేదు పెద్దగా, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఇది ఒక మనకి strategic point number 2. Number 3 ఏంటంటే ఇక్కడ ఒక పోర్ట్ కన్స్ట్రక్షన్ చేయడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి సింగపూర్ కావచ్చు, మలేషియా కావచ్చు, మన పోర్ట్లు, మన షిప్పులు కావచ్చు, ఇతర దేశాల నుంచి వచ్చేటటువంటి షిప్లన్నీ కూడా ఆయిల్ అనేది అక్కడ ఫిల్ చేసుకుంటూ ఉంటాయి. కొంచెంసేపు హాల్ చేసి ఆయిల్ ఫిల్ చేసుకోవడం కావచ్చు, అవన్నీ కూడా అక్కడ చేస్తూ ఉంటాయి. దీని ద్వారా భారీ స్థాయిలో ఆదాయం ఆ రెండు దేశాలు లాభాలు గడించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం అక్కడ ఒక పోర్టు నిర్మిస్తే కనుక ఆ లాభార్జన మనం గడించవచ్చు, మన దేశం సంపాదించవచ్చు, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే చైనా దేశానికి సంబంధించి ఆల్మోస్ట్ ఎక్కువ భారీ స్థాయిలో ఎక్కువ మొత్తంలో ట్రాన్స్పోర్ట్ అనేది ఈ దారి గుండానే వెళ్తూ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం అక్కడ ఎలాంటి కంట్రోల్ లేకపోవడం వల్ల వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వెళ్తూ ఉన్నారు. అదే మనం అక్కడ ఒక పోర్టును నిర్మిస్తే కనుక మన సెక్యూరిటీ అఫీషియల్స్ అక్కడ ఉంటే కనుక, ఎందుకంటే మనకి ఒక ఎయిర్పోర్ట్ టెర్మినల్ కడుతున్నారని చెప్తున్నారు కదా, సో అది వచ్చేసి ఏంటంటే మన రేపటి రోజున మన సెక్యూరిటీ ఫోర్సెస్ కోసం అని చెప్పేసి అది కూడా ఉంది, దాని గురించి నేను తర్వాత మాట్లాడతా. సో ఇప్పుడు ఇక్కడ పోర్టు నిర్మించడం కారణంగా చైనా నుంచి వచ్చేటటువంటి షిప్లు మన దగ్గర నుంచి వెళ్ళాలి. ఒకవేళ ఏదో ఒక రోజున మన ముందు తలెగరేస్తే కనుక మనం అక్కడ కంట్రోల్ చేయడం స్టార్ట్ చేస్తే కనుక చైనాకి విపరీతమైన ఆర్థిక నష్టాలు వస్తాయి. తద్వారా కాళ్ళ బేరానికి వచ్చేటటువంటి పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. ఒక విషయం చెప్తా, ప్రపంచ దేశాలు అత్యధికంగా ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ని వాడుకునేది ఈ షిప్స్ ద్వారా మాత్రమే, ఈ ఓషన్ సీ ట్రాన్స్పోర్ట్ ద్వారా మాత్రమే భారీ స్థాయిలో కార్గోనైతే ఒక దేశం నుంచి ఇంకో దేశానికి పంపించగలుగుతాం. అదే విమానాల్లో ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు, కానీ చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది. బట్ ఈ షిప్స్ లో వచ్చేసి చాలా తక్కువ ఖర్చుతోనే ఎక్కువ కార్గోని పంపించడం జరిగింది అనమాట. కాబట్టి ఇక్కడ కనుక మనం పోర్టు నిర్మాణం చేస్తే కనుక ఈ చైనాని కంట్రోల్ చేయొచ్చు, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ప్రపంచ దేశాలన్నీ కూడా ఇక్కడ వ్యాపారం చేసుకునే దిశగా ఈ షిప్లన్నీ కూడా వెళ్తూ ఉంటాయి కాబట్టి ఇక్కడ వాళ్ళకి సంబంధించినటువంటి ఇంధనం మొత్తాన్ని కూడా ఇక్కడ మనం వాళ్ళకి ఇవ్వడం ద్వారా డబ్బు బాగా సంపాదించవచ్చు. అదేవిధంగా మన దేశానికి సంబంధించి సెక్యూరిటీ విషయానికి వస్తాం. ఎందుకంటే చైనాకి సంబంధించి మనకి ఇదొక స్ట్రాటజికల్ పాయింట్ అన్నమాట. చైనా ఈ రోజైనా మన దేశం మీద అటాక్ చేస్తే మనం డైరెక్ట్ ఇక్కడ నుంచి అటాక్ కొట్టచ్చు. సో దీంతో ఏమవుతుందంటే చైనాని ఆర్మీ పరంగా, మిలిటరీ పరంగా కూడా ఎదుర్కోవడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. సో అదేవిధంగా ఇక్కడ ఒక టౌన్షిప్ లాంటిది ఏర్పాటు చేస్తే కనుక, అంటే ఇక్కడ సింగపూర్, మలేషియా లాంటి టౌన్షిప్లో ఆ దేశానికి సంబంధించి అత్యద్భుతమైన నగరాలు ఉన్నాయి కదా, అలాంటి ఒక చిన్న నగరాన్ని ఒక 150 స్క్వేర్ కిలోమీటర్ల రేడియస్లో నిర్మిస్తే కనుక అక్కడ ఏం జరుగుతుంది అంటే అద్భుతమైన డెవలప్మెంట్ జరిగితే కనుక, ప్రపంచ దేశాలకు సంబంధించినటువంటి హంగులతో కొన్ని నిర్మాణాలు జరిగితే కనుక ఇది ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటుంది. దీని ద్వారా ఇది ఒక ఆదాయ మార్గంగా మన దేశానికి ఉండడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ లోకల్ పీపుల్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి వచ్చేసి ఉద్యోగ కల్పన కూడా జరగడం అయితే జరిగింది. సో ఇదనమాట. ఇందులో భాగంగా అక్కడ ఈ రోజున మన కేంద్ర ప్రభుత్వం ఒక ఎయిర్పోర్ట్ టెర్మినల్ని, అదేవిధంగా ఒక పోర్ట్ని, అదేవిధంగా ఒక ఒక టౌన్షిప్ లాంటిది నిర్మాణం చేయాలని చెప్పేసి ఒక 75,000 కోట్ల అంచనాతో రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ చైనాని ఇరుకుని పెట్టే కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా చైనాని అడ్డుకునే అడ్డుకట్ట కావచ్చు, లేదంటే ప్రపంచ దేశాలతో వ్యాపారం చేయడంలో కావచ్చు. ఇక్కడ ఇది ఒక మనకి స్ట్రాటజికల్ పాయింట్ అనమాట. ఎందుకంటే మన అమెరికా వాడు వచ్చినాడు, మన మీద 50% టారిఫ్లు అన్నాడు. మనం ఏం చేసినాం? నోరు మూసుకొని కూర్చోవాల్సిన పరిస్థితి. ఎందుకు? ఎందుకంటే మనం ఎక్స్పోర్ట్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. అదే చైనా దగ్గరికి వెళ్ళి 30% ఎందుకు వేస్తున్నాడు? ఎందుకంటే వాళ్ళ ఎక్స్పోర్ట్స్ అనేవి అమెరికాకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి. అంటే అక్కడ రిఫైన్ చేసినటువంటి కొన్ని మినరల్స్ ఏవైతే ఉంటాయో అవి చాలా ప్రీషియస్ మెటల్స్ అనమాట. అవి చాలా ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళ మీద 30% వేసినాడు. మనతో పెద్ద ఉపయోగం ఉంది లేదని చెప్పేసి గమనించి 50% కొట్టాడు మన మీద. అదే ఇలాంటి స్ట్రాటజికల్ పాయింట్స్ మన దగ్గర ఉంటే కనుక మూసుకొని ఎక్కడుండాలో వాడు అక్కడ ఉంటాడు. ఆ దేశం వాడు చైనా లాంటి దేశాలు రేపటి రోజున పక్కన బళ్ళెం లాంటి దేశం చైనా మనకి. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇక్కడ పోర్ట్ నిర్మించినా లేదంటే కానీ మన సెక్యూరిటీ ఫోర్సెస్ కోసం అని చెప్పేసి ఒక ఎయిర్పోర్ట్ టెర్మినల్ నిర్మించినా కానీ మనకి చాలా సెక్యూరిటీగా ఉంటుంది. అలాంటిది మనం ఒక బేస్ ఏర్పాటు చేద్దామని చెప్పేసి అక్కడ అనుకుంటే ఈరోజు కాంగ్రెస్ వచ్చి బయట చెప్తున్న మాట ఏంటంటే, ఇక్కడ బీజేపీ ప్రభుత్వం ఇలాంటి నిర్మాణాలు 75,000 కోట్లతో చేస్తే కనుక ఇక్కడ ప్రకృతి విధ్వంసం జరుగుతుంది. దాదాపు 10 లక్షల నుంచి 25 లక్షల వరకు చెట్లు నరికేయాల్సి వస్తుంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఐలాండ్స్ లో ఉన్నటువంటి రెండు రకాల జాతులు, సో ఆ జాతులు వచ్చేసి ఇప్పటికీ కూడా మన సమాజానికి చాలా దూరంగా ఉంటున్నారు కాబట్టి వాళ్ళ లైఫ్ స్టైల్ డిస్టర్బ్ అవుతూ ఉంటుంది అని చెప్పేసి కాంగ్రెస్ మాట్లాడడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ అర్థం కాని విషయం ఒకటే అనమాట. ఇప్పుడు మనం మన తాతలు తాతలు తాతలంతా కూడా అలాంటి ఆటవిక జీవితాన్ని గడిపినటువంటి వ్యక్తులే. వాళ్ళేమి పుట్టడంతోనే లావిష్ లైఫ్ 5 స్టార్ లైఫ్ జీవితాన్ని ఎంజాయ్ చేసిన వాళ్ళు కాదు. ఈ రోజున ఆ ద్వీపాల్లో నివసిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఆ ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఆ 1200 మంది ఆ జాతి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చదువు ఏంటో తెలియదు, ఎలా పంటలు పండించుకోవాలో తెలియదు, ఎలా బ్రతకాలో కూడా తెలియదు. అలాంటి వ్యక్తులకి జీవితాంతం ఇంకా ఆ జాతి అలాగే ఉంచుదామా? వాళ్ళలో మార్పు వద్దా? మనలా మారవద్దా? వాళ్ళు కారులో తిరగొద్దా? బైక్స్లో తిరగొద్దా? వాళ్ళకి మంచి ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ వద్దా? వాళ్ళకి ఎడ్యుకేషన్ వద్దా? జీవితాంతం ఒంటి మీద ఒక రకమైన బట్ట కట్టుకొని చేతిలో బళ్ళాలు పట్టుకొని పచ్చి మాంసం తిని బతకడమేనా? ఇదేనా కాంగ్రెస్ కోరుకుంటుంది అక్కడ వాళ్ళని? సోనియా గాంధీ గారు అదే కోరుకుంటున్నారా? నాకైతే అర్థం కాలేదు. ఇంకొకటి, చెట్లు నరికేస్తారని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. సరే, ఆ వారా చెట్లు వేరే చోట ఎక్కడ పెడతారంటున్నారు, అది పెట్టారా పెట్టరందా సెకండరీ, కానీ నరికేది మాత్రం వాస్తవం. చెట్లు అయితే 10 లక్షల నుంచి 25 లక్షల చెట్లు నరుకుతారు. ఇప్పుడు ప్రకృతి విధ్వంసం జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. అంత ప్రకృతి ప్రేమికులు అయితే ఈ రోజున కాంక్రీట్ జంగిల్లో బతకడం ఎందుకు? పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో బతకడం ఎందుకు? ఈ కాంగ్రెస్ లీడర్లు అంతా కూడా పెద్ద పెద్ద బిల్డింగ్లు, డూప్లెక్స్ బిల్డింగ్లు కట్టుకోవడం ఎందుకు? పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కట్టడం ఎందుకు? ఒక చిన్న ఏదైతే మన వుడ్డుతో తయారు చేసినటువంటి ఇల్లు నిర్మాణం చేసుకోవచ్చుగా. కారుకు కార్లు, బైక్లు, ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ వాడుకునే బదులు మన ఏదైతే ఓడ ఏది సముద్రాల్లో లేకపోతే ఈ కాలువల్లో చిన్న చిన్న తెప్పలేసుకొని నడుపుకుంటా వాటి మీద వీళ్ళు ట్రాన్స్పోర్ట్ చేయొచ్చుగా. కార్లు ఎందుకు తిరుగుతూ ఉన్నారు? బైక్ల మీద ఎందుకు తిరుగుతూ ఉన్నారు? విమానాలు ఎందుకు తిరుగుతూ ఉన్నారు? తిరగకూడదుగా. విపరీతమైన పొల్యూషన్ వచ్చేస్తుందిగా వాటి వల్ల. చివరాఖరికి ఈ మన విద్యుత్ వాడకూడదుగా, ఎందుకంటే విద్యుత్ తయారు చేయడానికి కార్బన్ ఉద్గారాలు బయటకు వస్తున్నాయిగా.
ఇది కాంగ్రెస్ పార్టీ రాజ్యం. సోనియా గాంధీ గారు చెప్తున్నారు, ఇది చెట్లు నరికేస్తారు, అక్కడ ఉన్నటువంటి ఆ 1200 మంది లేదంటే ఒక 1500 మంది అనుకుందాం, 1500 మంది జీవన వాళ్ళ వైవిధ్యం మొత్తం కూడా దారి తప్పిపోతుంది. ఏం దారి తప్పుతుంది? వాళ్ళు బ్రతకొద్దా? వాళ్ళకు రోగం వస్తే అసలు ఏ ట్రీట్మెంట్ తీసుకోవాలో కూడా తెలియనటువంటి జీవితాలు వాళ్ళకి. ఒంటి మీద సరైన బట్ట ఉండదు. వాళ్ళు నాగరిక ప్రజలుగా మారొద్దా? ఒక 10,000 సంవత్సరాల క్రితం, 25,000 సంవత్సరాల క్రితం మనం అందరం కూడా అనాగరికులమే కదా, మనకంటూ నాగరికత లేదు కదా. ఇప్పుడే కదా మనకు నాగరికత వచ్చింది. మనం కూడా ఒకప్పుడు అలా ఆటవికంగా బతికిన వాళ్ళమే కదా. అలాగే మన తాతలు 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 వాళ్ళంతా కూడా ఆ విధంగా ఆది మానవుల్లో ఉండి ఆ వాళ్ళు తిన్న తిండే తిన్నటువంటి వ్యక్తులు కదా. మరి మనం ఎందుకు మారాలి? మన సమాజాన్ని ఎందుకు మార్చినాం? మనం రోడ్లు ఎందుకు వేసుకున్నాం? మనం పెద్ద పెద్ద బిల్డింగ్లు ఎందుకు కట్టుకున్నాం? మనం పెద్ద పెద్ద బ్రిడ్జిలు ఎందుకు వేసుకున్నాం? మనం ఈ రోజున ఎయిర్ ట్రాన్స్పోర్ట్ ఎందుకు వాడుతున్నాం? లేదంటే సీ ట్రాన్స్పోర్ట్ ఎందుకు వాడుతున్నాం? లేదంటే కనుక బస్సు నార్మల్ రోడ్ ట్రాన్స్పోర్ట్ ఎందుకు వాడుతున్నాం? వాడకూడదు కదా. మనం ఇవన్నీ కూడా మనం చెట్లు నరికే రోడ్లు వేసినాం కదా, చెట్లు నరికే రోడ్లు వేసినాం కదా, పెద్ద పెద్ద చెట్లు నరికే ఈ రోజున ఎయిర్పోర్ట్ టెర్మినల్స్ కట్టుకున్నాం కదా, పెద్ద పెద్ద చెట్లు నరికి మడడువులు నరికి ఆ ప్లేస్లో పెద్ద పెద్ద పోర్టుల నిర్మాణం చేసుకున్నాం కదా. మరి మనం మాత్రం మారొచ్చు, వాళ్ళ జీవితాలను మారుస్తాం. 900 చదరపు కిలోమీటర్లలో ఉన్నటువంటి ఒక రేడియస్లో ఉన్నటువంటి ఒక ప్రాంతంలో ఒక 150 చదరపు కిలోమీటర్లు మాత్రమే మేము సెక్యూరిటీ కోసం, దేశం సెక్యూరిటీ కోసం అని చెప్పేసి కొన్ని పోర్టుల నిర్మాణాలు, ఎయిర్పోర్ట్ టెర్మినల్స్ నిర్మాణం చేస్తూ ఉంటాం. అదేవిధంగా ప్రపంచ స్థాయిలో ఒక రకమైన అద్భుతమైన ఒక చిన్న ప్రాంతం నిర్మాణం చేద్దాం, టూరిస్ట్ అట్రాక్షన్గా మారుద్దాం అని చెప్పేసి ఒక ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే ఈ రోజున కాంగ్రెస్ పార్టీ అడ్డంకులు పుల్లాలు పెడుతున్నటువంటి పరిస్థితి, ప్రకృతి మీద విపరీతమైన ప్రేమ వచ్చేసినటువంటి పరిస్థితి వీళ్ళకి. అదనమాట సంగతి. సో ఇది ఎలా ఉంటుంది కాంగ్రెస్ పార్టీ యొక్క రాజకీయం. అందుకే చెప్తున్నా కదా, మతాలకి కులాలకి వర్గాలకి అతీతంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీని ప్రజలు దూరం పెట్టినారు. చెప్తున్నా కదా, ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ అనే పార్టీ మరో 100 ఏళ్లలో వచ్చే ప్రసక్తి లేదు. అది ఎందుకంటే వీళ్ళ రాజకీయం చూసినా కానీ వీళ్ళ ఎక్కడైనా ఒక మంచి నిర్ణయం తీసుకున్నప్పుడు, మన దేశానికి సంబంధించి ఒక సెక్యూరిటీ పర్పస్ ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దాన్ని ఆహ్వానించాల్సింది పోయి దానికి ఏ విధంగా పుల్లయ్యాలా. మరి మనం ఇంత పెద్ద విశాల భారతదేశంలో ఉన్నాం కదా, మరి కాంగ్రెస్ ఉన్నటువంటి ప్రాంతాల్లో మరి చెట్లు నరకకుండానో రోడ్లు వేయకుండా ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ లేకుండా గడుపుతున్నారా? ఇది అడిగితే మాత్రం వాళ్ళ కోపాలు వస్తాయి. సో ఇదనమాట the great Nicobar సంబంధించి 75,000 ప్రాజెక్టు. ఫస్ట్ ఫేజ్లో వచ్చేసి 18,000 కోట్లతో ఒక నార్మల్ నిర్మాణాలు జరగబోతున్నాయి. ఒక పోర్టు కట్టబోతున్నారు, ఆ తర్వాత ఎయిర్పోర్ట్ టెర్మినల్ కడతారు. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ మన సెక్యూరిటీ ఫోర్సెస్ అన్ని కూడా డిప్లాయ్ అయ్యి చైనాకి సంబంధించి అన్ని నిఘా చేస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇతర దేశాల వాణిజ్యం అంతా కూడా ఇప్పుడు ముఖ్యంగా అక్కడ హాల్ చేయడానికి లేకపోవడం, ఒక పోర్ట్ లేకపోవడం వల్ల పక్కన ఉన్నటువంటి మలేషియా, సింగపూర్ దేశాల్లో అక్కడ ఉన్నటువంటి పోర్టుల్లో ఇతర దేశాలకు సంబంధించినటువంటి షిప్లన్నీ కూడా నిలబడి ఏదైతే ఈ ఆయిల్ పోయాలి కదా, దాంట్లో డీజిల్ పోయాలి కదా షిప్ నడవాలంటే, పోసుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఇంధనం నింపుకుంటున్నటువంటి పరిస్థితి. అదే మనం అక్కడ ఒక పోర్టు కడితే కనుక ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలు మన పోర్టులోనే ఈ ఇంధనాన్ని నింపుకునేటటువంటి పరిస్థితి వచ్చిందన్నమాట. అదేవిధంగా ఆ చుట్టూ ఉన్నటువంటి మిగిలిన దాదాపు 500 ద్వీపాలు అయితే ఉంటాయి అన్నమాట మొత్తం ఈ అండమాన్ నికోబార్ దీవులు మొత్తం కలిపితే కనుక.
సో ఇందులో వచ్చేసి అనేక మందికి ఉద్యోగ కల్పన జరుగుతుంది. ఆ పోర్ట్ నిర్మాణంలో కావచ్చు, లేదంటే కనుక ఎయిర్పోర్ట్ టెర్మినల్ విషయంలో కావచ్చు, ఆ తర్వాత అక్కడ ఒక టౌన్షిప్ నిర్మాణం చేస్తే దాని విషయంలో కావచ్చు, అంతా మంచిగా జరుగుతుంది. బట్ ఒక బ్యాడ్ సైన్స్ కూడా ఉన్నాయి, నేను కాదనట్లేదు. అన్ని లక్షల చెట్లు అయితే నరకాల్సిన మాట వాస్తవం. అక్కడ జీవ వైవిధ్యం కొంతమేర అయితే దెబ్బతింటది. దీనికోసం 80 కోట్లతో ఆ జీవ వైవిధ్యాన్ని ఇబ్బంది పెట్టకుండా ఏవో చేస్తున్నాం అని చెప్పేసి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. బట్ నేను అటు నమ్మినా నమ్మకపోయినా కొంతమేర నష్టం అయితే జరుగుతుంది, పక్కాగా నష్టం అయితే జరుగుతుంది. కొంతమేర ఒక అభివృద్ధి జరగాలంటే ఇంకో పక్క నష్టం జరగాల్సిందే, కాదు కూడదంటే వర్కౌట్ కానటువంటి పరిస్థితి. మనకు అదొక స్ట్రాటజికల్ పాయింట్. కాబట్టి ఈ డెవలప్మెంట్ మనకి చాలా ఇంపార్టెంట్. అక్కడ ఉన్నటువంటి ఆ 1200 మందికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇదంతా చేయాలని చెప్పేసి కోరుకుందాం. రెండోది, ఆ 1200 మందిలో ఒక జాతి వచ్చేసి 1000 మంది ఉంటారు, ఇంకో జాతి వచ్చేసి 200 మంది ఉంటారు. ఈ 1000 మంది దగ్గర నుంచి కూడా వెళ్ళి అధికారులు చెప్పడం జరిగింది అన్నమాట. ఏమంటే ఇక్కడ మేము ఇది నిర్మాణం చేయాలనుకుంటున్నాం అంటే వాళ్ళు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చినారు. సరే, వాళ్ళని భయపెట్టినారా బామాలన్నారా సెకండరీ, బట్ ఒకటైతే చెప్తాను, అది మనకి చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్, మన దేశానికి ఇంపార్టెంట్ ప్రాజెక్ట్, ఆర్థికంగా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్, అదేవిధంగా సెక్యూరిటీ పర్పస్గా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్. కాబట్టి ఇలాంటి ప్రాజెక్టులు వచ్చినప్పుడు welcome చెప్పడం అలవాటు చేసుకోండి. అంతేగాని మీకు బీజేపీ మీద కోపం ఉంటే ప్రాజెక్టుల మీద కాదు చూపించుకోవాల్సింది. కాబట్టి ఇలా ఇదే విధంగా కాంగ్రెస్ నడుచుకుంటూ ఉంటే భవిష్యత్తులో కూడా గెలవడం అసలు ఛాన్సే లేదు. సౌత్ స్టేట్స్ అసలు గెలవదు. మొన్న తెలంగాణలో ఏదో ఇచ్చినారు కానీ రేవంత్ రెడ్డి గారి మొహం చూసి, మళ్ళీ చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారి మొహం చూసి ఓట్లు వేసినారు మొన్న, ఛాన్సే లేదు. కాబట్టి ఈ కాంగ్రెస్ శైలి మార్చుకున్నంత వరకు, ప్రజల్ని ఆకట్టుకున్నంత వరకు, డెవలప్మెంట్కి యాక్సెప్ట్ చేయనంత వరకు ఈ పార్టీని కానీ వాళ్ళ ప్రభుత్వాన్ని ఏమాత్రం కూడా ఇష్టపడరు. ఇది అనమాట the గ్రేట్ నికోబార్ ప్రాజెక్ట్కి సంబంధించినటువంటి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్.